ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, మన జీవితాల పట్ల దైవ సంకల్పం ఏమై ఉన్నదో గ్రహింప చేయగలిగిన ఒక ఆధ్యాత్మిక మేల్కొల్పు ఈరోజు వాగ్దానం ద్వారా గ్రహించుటకు, మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనము. అబ్రాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము. ఈ మాటను బట్టి ఈ వాక్య భాగమును గమనించినప్పుడు దేవుడు మానవుడు తన ఎదుట ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా నడుచుకొనవలెనను ఉద్దేశాన్ని ఇక్కడ తెలియజేయుచున్న విధానము మనము గమనించవచ్చు. అనగా ప్రతి మానవుని పట్ల దేవుడు ఒక ఉద్దేశమును బయలుపరచుట చూస్తూ ఉంటున్నాం. నేడు మానవ జీవితాలను, వారి యొక్క నడవడికను, బ్రతుకులను మనం గమనించినప్పుడు ఎన్నో భయంకరమైన ఆశ్చర్యాన్ని కలిగించగలిగిన అవమానాలకు, నిందలకు అవకాశము ఇవ్వగలిగిన నడవడికలను మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా సమాజములోను, సంఘములోను, కుటుంబములోను, వారి వారి వ్యక్తిగత జీవితములోను వారి యొక్క నడవడికలను, వారి యొక్క ప్రవర్తనలను, వారి బ్రతుకు అంతటిని గమనించినప్పుడు ఎంతోమంది ఒక బాధ్యత రహితమైనటువంటి వ్యక్తులుగానే తమ జీవితాలను గడుపుతూ ఉంటున్నారు. సమాజానికి హానికరంగాను, కుటుంబాలకు అవమానకరంగాను, తన వ్యక్తిగత జీవితంలో ఎందుకో పనికిరాని నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగాను ఒక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయంలో ఎంతోమంది దైవభక్తి కలిగినటువంటి వారిగా నటిస్తూ నామకార్థమైన లేదా విశ్వాసఘాతకులుగా మిగిలిపోతున్నటువంటి వారిని ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం. మనం పైకి వారిని గమనించినప్పుడు ఎంతో భక్తి గలవారుగా, దేవుని ఎదుట ఎంత భక్తి ఉందా అనే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనలను బట్టి ఎంతోమంది మోసపోతూ ఉంటున్నారు, ఎంతోమంది అవమానించబడుతూ ఉంటున్నారు. ఎన్నో కుటుంబాలు అవమానానికి, నిందలకు, విశ్వాస సంబంధమైనటువంటి వారి మత విశ్వాసాలు కూడా అవమానాలకు గురి చేయబడుతున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే దేవునికి, సమాజముకు, కుటుంబముకు, తమ వ్యక్తిగత జీవితాలకు వారు ఇష్టమైనటువంటి వ్యక్తులుగా, మహిమ తెచ్చేటటువంటి వ్యక్తులుగా, మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా, అనుసరింపదగినటువంటి వ్యక్తులుగా బ్రతకలేకపోతూ ఉంటున్నారు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనము గమనించినప్పుడు దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై ఆయన తన నామాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. సర్వశక్తిగల దేవుడను అనగా ఈ పదము పాత నిబంధనలో సుమారుగా 48 సార్లు ఇది ఉచ్చరించబడుతుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా హీబ్రూలో ఈ పదాన్ని మనం చూసినప్పుడు ఎల్షదాయ్ అనేటటువంటి నామాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అనగా అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగినటువంటి దేవుడు అనేటటువంటి తన యొక్క నామాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. ఎల్షదాయ్ అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనగా ఏది మానవుడు చేయలేకపోతూ ఉంటున్నాడో లేదా ఏది చేయగలనని దేవుడు వాగ్దానములు చేస్తూ ఉంటున్నాడో ఆ వాగ్దానములు నిలబెట్టుకోగలిగినటువంటి దేవుడను నేను అని తన ప్రత్యక్షతను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే అబ్రహాముకు దేవుడు ఒక వాగ్దానం చేసినాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు సంతానాభివృద్ధిని కలగజేస్తాను, ఇదిగో నీ ముందున్నటువంటి దేశము, ఈ ప్రాంతం అంతటి నీకు ఇస్తానని వాగ్దానము చేసినాడు. తన వాగ్దాన నెరవేర్పును చేయడానికి ఆయన సిద్ధము కలిగినటువంటి దేవుడుగా తనను తాను బయలుపరుచుకొనుచు, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను, ఎల్షదాయిని నేను అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగినటువంటి దేవుడను అని ప్రత్యక్షపరచుకొనుచు మానవునికి తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు ఎందుకు నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను అంటే, అబ్రహాము అనేటటువంటి నీవు నా ఎదుట నీవు ప్రవర్తించవలసిన, నడుచుకొనవలసిన, జీవించవలసినటువంటి విధానము ఏమిటి అంటే, ఇదిగో నా సన్నిధిలో నడుచుచు నీవు నిందారహితుడవై ఉండాల. ఈరోజు మనం రెండు విధాలుగా ఆలోచన చేయాలి. నాకెందుకు దీవెనలు వస్తలేవు, నాకెందుకు మనశ్శాంతి దొరుకుతలేదు, నా కుటుంబంలో శాంతి సమాధానాలు నేను ఎందుకు కోల్పోతూ ఉంటున్నాను, లేదా నేను ఎందుకు ఈ విధమైనటువంటి వ్యక్తిత్వము కలిగి ఉన్నాను అని ఆలోచన చేసినప్పుడు రెండు విధములైనటువంటి ఆలోచనలు మనకు జ్ఞాపకం రావాలా. మొదటిగా, నీవు చేయుచున్నటువంటి క్రియలను బట్టి నీ దీవెనల దూరం అవుతుండవచ్చు. నీ ప్రవర్తనను బట్టి నిన్ను ప్రేమించేవారు దూరం అవుతూ ఉండవచ్చు. నీ కుటుంబానికి ఒక హానికరమైన, నీ సమాజానికి ఒక హానికరమైనటువంటి వ్యక్తిగా నీవు నడుచుకుంటున్న విధానమును బట్టి నీవు ఆశీర్వదించబడలేకపోతుండవచ్చు, నీవు అభినందించబడలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోతూ ఉండవచ్చు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఇదిగో నేను దీవించడానికి నేను సిద్ధముగా ఉన్నప్పటికీ, నేను ఆశీర్వదించడానికి నేను సిద్ధముగా ఉన్నప్పటికీ, నిన్ను అభివృద్ధి చేయడానికి నీవు అడుగుచున్నది, నీ పట్ల నేను చేయాలని ఉద్దేశించినటువంటి ఉద్దేశములన్నిటినీ నేను నెరవేర్చడానికి నేను సిద్ధముగా ఉన్నాను. కానీ నా సన్నిధిలో నీవు నడుచుకొనుచున్నప్పుడు, నా ఎదుట నువ్వు బ్రతుకుతూ ఉంటున్నప్పుడు, నువ్వు ప్రవర్తించుతూ ఉంటున్నప్పుడు నీవు నిందారహితుడవుగా ఉండడము నీ బాధ్యత అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అందుకే ఆయన దీవెనలు పొందుకోవాలి అంటే, అభివృద్ధిని పొందుకోవాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే, శాంతి సమాధాన సంతోష ఆనందములతో కుటుంబాలు జీవించాలి అంటే మనము నడుచుకునేటటువంటి ప్రవర్తన ప్రాముఖ్యమైనది ఉండాల. మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు అది ఆమోదయోగ్యమైనదై ఉండాల. మన జీవిత విధానము, ప్రవర్తన అనేది అది క్షేమకరమైనదిగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే నీవు నిందారహితుడవై నా ఎదుట జీవించి నడుచుకో అంటున్నది. అందుకే మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము ఇద్దరు వ్యక్తులను దేవుడు సాక్ష్యం ఇస్తూ ఆ ఇద్దరు వ్యక్తులను గురించి ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడంటే, నోవాహును బట్టి, యోబును బట్టి, ఇదిగో వీరు నీతిమంతులు, యథార్థవంతులు, ఇదిగో నా ఎదుట నిందారహితులుగా బ్రతికినటువంటి వ్యక్తులు అని సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దైవభక్తి గలవారముగా తల్లిదండ్రుల పట్ల, సమాజము పట్ల మనము ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన లేదా మన బ్రతుకుచున్నటువంటి బ్రతుకులు ఇవి నిందారహితమైనటివిగా ఉండగలుగుతున్నాయా? అవమానకరమైనవిగా ఉండగలుగుతున్నాయా? సమాజానికి, కుటుంబాలకు నిందలను, సమాజానికి హింసలను, దాడులను ప్రేరేపించేటటువంటి వ్యక్తిగా, కుటుంబ విలువలను దిగజార్చుతున్నటువంటి వ్యక్తులుగా మనం ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది అని ఈరోజు దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు సర్వమానవాళి పట్ల దేవుని ఉద్దేశము లేదా దైవ సంకల్పము ఏమిటి అనగా, ఈ లోకంలో నీవు నిందారహితుడవై బ్రతకడము నేర్చుకో. నీవు నిందారహితుడుగా బ్రతకగలిగినప్పుడు ఈ సమాజము అభివృద్ధి చెందుతుంది, కుటుంబము ఆశీర్వదించబడుతూ ఉంటుంది, నీ వ్యక్తిగత జీవితము ఎంతోమందికి ఆదర్శవంతంగా ఉండగలుగుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విషయాలలో మనం ఎక్కడ నిందారహితులుగా లేదా ఎక్కడ ఏ విధమైనటువంటి అవమానాలకు అవకాశం ఇస్తున్నటువంటి వ్యక్తులుగా మనం బ్రతుకుతూ ఉంటున్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలని ఈ దిన వాగ్దానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీ అభివృద్ధికి ఆటంకము ఏమిటో, నీ ఆశీర్వాదానికి ఆటంకము ఏమిటో, నీ శాంతి సమాధానం కోల్పోవడానికి కారణమేంటో నిన్ను నీవు నన్ను నేను పరిశీలించుకున్నప్పుడు మన ప్రవర్తన, మన జీవిత విధానమే వీటికి దారితీస్తుంది అని గ్రహించవలసిన అవసరము ఎంతైనా ఉంది అని ఈరోజు వాగ్దానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, మేము ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలి, దైవభక్తి గలవారముగా నీ ఎదుటికి మేము వచ్చినప్పుడు నీ ఎదుట మేము ఏ విధంగా ప్రవర్తించాలి అనే విధానాన్ని మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నిందారహితులుగాను బ్రతికేటటువంటి కృపను మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. సంఘానికి, సమాజానికి, కుటుంబ విలువలకు గౌరవ మర్యాదలు తెచ్చేటటువంటి ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో, బాధల్లో, శ్రమల్లో ఉన్నటువంటి బిడ్డలను, ఇదిగో హాస్పిటల్లో ఉండి అనారోగ్యముల చేత బాధపడుతూ అయ్యా దేవా ప్రభు అని మూలుగుతున్నటువంటి బిడ్డల మొరలను ఆలకించి స్వస్థతలు, ఆరోగ్యములు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కుటుంబ సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వివాహముల గురించి, నూతన కార్యముల గురించి, ఈరోజు నా జీవితంలో ఈ కార్యము జరగాలి దేవా అని ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలను గురించి నీ ఎదుట ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ సహాయంను, మీ కృపను అనుగ్రహించండి. ప్రత్యేకముగా వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును, ఉద్యోగములను నీ దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడుగు వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.